Friends, welcome to U R N farm. ఈ వీడియో కనపడుతున్న చిక్స్ వచ్చేసి టూ మంత్స్ ఫ్రెండ్స్. ఇవి ఇవి రెండు నెలలు వయసు దాటిన పిల్లలు అనమాట. ఇవి ఇవి వచ్చేసి నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నాలుగు పుంజు పిల్లలే. ఇవి వచ్చేసి భీమవరం పుంజుకి మంచి డబుల్ బాడీ, ఇరవై నాలుగు హైట్, అలాగే ఫైవ్ కేజీ వెయిట్ ఉన్న ఫుల్ భీమవరం పుంజుకి వచ్చిన చిక్స్ అనమాట ఇవి. ఇవైతే టూ మంత్స్ పైనే ఉంటాయి ఫ్రెండ్స్, నాలుగు పుంజు పిల్లలే. అలాగే ఇవి వచ్చేసి దగ్గర దగ్గర పావు కేజీ దాకా అయితే వెయిట్ కూడా ఉంటాయి. ఒకటి అయితే కొంచెం తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ బరువు. ఇవి నాలుగు పుంజు పిల్లలే. ఇవి ఎవరికైనా కావాలంటే మన టైటిల్ నెంబర్ అయితే వేస్తాను, వీటికి కాల్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క చిక్కు వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు అయితే చెప్తున్నాను. మీకు ఎవరికైనా ఈ కాస్ట్ నచ్చి కావాలంటే కాల్ చేయండి. యాభై కిలోమీటర్ల మేర అయితే నేను ట్రాన్స్పోర్ట్ ఇస్తాను, నేనే స్వయంగా తీసుకొచ్చి ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే పెట్టుకోవాలి. అలాగే మీరు ఎవరైనా వచ్చి డైరెక్ట్గా చూసి తీసుకున్నారా అంటే ఇంకా మంచిది. మీరు ఎవరైనా కావాలంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. చూడండి ఫ్రెండ్స్ క్వాలిటీ మీరు. ఇవి వచ్చేసి ఫుల్ మెట్టవాటం అయితే కరెక్ట్గా చూపిస్తాయి, మెట్టవాటాలు చూపిస్తాయి ఫ్రెండ్స్, రిచ్ వాటాలు అయితే చూపించవు. మళ్ళీ ముందుగానే చెప్తున్నాను, ఓన్లీ మెట్టవాటం చిక్స్ అనమాట. చూడండి, ఎవరికైనా ఇవి నచ్చి కావాలంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. Okay, bye friends.